అపోస్తలుల కార్యములు
అపోస్తలుల కార్యములు
ఇరవై ఎనిమిదవ అధ్యాయము
ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఒకటవ వచనం నుండి ఇరవై ఎనిమిదవ అధ్యాయము
ఒకటవ వచనము నుండి ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనము వరకు.
ఇరవై రెండవ వచనం వరకు.
మేము తప్పించుకునిన తరువాత
మేము తప్పించుకున్న తర్వాత ఆ ద్వీపము మెలితే అని తెలుసుకుంటిమి.
ఆ ద్వీపము మెలితే అని తెలుసుకొంటిమి. అనాగరికులగు
అనాగరికులకు
ఆ ద్వీపవాసులు
ఆ ద్వీపవాసులు
మాకు చేసిన ఉపచారం ఇంతంతా కాదు.
మాకు చేసిన ఉపచారం ఇంతంతా కాదు.
ఎలాగనగా అప్పుడు వర్షము కురియుచు
ఎలాగనగా అప్పుడు వర్షము కురియుచు
చలిగా ఉన్నందున
చలిగా ఉన్నందున వారు నిప్పు రాజబెట్టి
వారు నిప్పు రాజబెట్టి మమ్మును అందరినీ చేర్చుకొనిరి.
మమ్మను అందరినీ చేర్చుకుని.
అప్పుడు పౌలు మోపెడు పుల్లలేరి
అప్పుడు పౌలు మోపెడు పౌలు
నిప్పుల మీద వేయగా
నిప్పు మీద
ఒక సర్పము కాకకు బయటికి వచ్చి
ఒక సర్పము కాకకు బయటికి వచ్చి అతని చెయ్యి
అతని చెయ్యి పట్టెను. ఆ ద్వీపవాసులు ఆ జంతువు అతని చేతిని వ్రేలాడుట చూసినప్పుడు
ఆ దీపవాసులు ఆ జంతువు అతని చేతిని వేలాడుట చూచినప్పుడు
నిశ్చయముగా ఈ మనుషుడు నరహంతకుడు,
నిశ్చయముగా ఈ మనుషుడు నరహంతకుడు,
ఇతడు సముద్రం నుండి తప్పించుకొనినను
ఇతడు సముద్రం నుండి తప్పించుకుని
న్యాయం అతనిని
న్యాయం అతనిని
బ్రతుకనియ్యదని
బ్రతుకనీయదని
తమలో తాము చెప్పుకొనిరి.
తమలో తాము చెప్పుకుంది.
అతడైతే ఆ విష జంతువును అగ్నిలో జాడించి వేసి
అతడైతే ఆ విష జంతువు అగ్నిలో జాడించి
ఏ హానియు పొందలేదు.
ఏ హానియు పొందలేదు.
వారు అతని శరీరము వాచును
వారు శరీరము వాచును
లేక అతడు అకస్మాత్తుగా పడిచచ్చును అని
లేక వాడు అకస్మాత్తుగా పడి చచ్చును అని కనిపెట్టుచుండిరి.
కనిపెట్టుచుండిరి. చాలాసేపు కనిపెట్టుచుండిన తరువాత
చాలాసేపు కనిపెట్టి ఉండగా
అతనికి ఏ హానియు కలుగకుండుట చూచి
అతనికి ఏ హాని కలుగకుండుట చూచి
ఆ అభిప్రాయము మాని
అభిప్రాయం మాని
ఇతడొక దేవత అని చెప్పసాగిరి.
ఇతడొక దేవత అని చెప్పసాగి.
పొప్లి అని ఒకడు
పొప్లి అని ఒకడు
ఆ ద్వీపములో ముఖ్యుడు.
ఆ ద్వీపంలో ముఖ్యుడు.
అతనికి ఆ ప్రాంతములలో భూములుండెను.
అతనికి ఆ ప్రాంతంలో భూములుండెను.
అతడు మమ్మను చేర్చుకుని
అతడు మమ్మల్ని చేర్చుకుని
మూడు దినముల స్నేహభావముతో ఆతిథ్యమిచ్చెను.
మూడు దినముల స్నేహ దినముతో
స్నేహభావముతో ఆతిథ్యమిచ్చెను.
స్నేహభావంతో ఆతిథ్యం ఇచ్చింది.
అప్పుడు పొప్లి యొక్క తండ్రి
అప్పుడు యొక్క తండ్రి జ్వరము చేతను
జ్వరము చేతను రక్తభేది చేతను
రక్తభేది చేతను బాధపడుచు పండుకొని ఉండెను.
బాధపడుచు పండుకునియుండెను. పౌలు అతని యొద్దకు వెళ్ళి ప్రార్థన చేసి
పౌలు అతని యొద్దకు వెళ్ళి ప్రార్థన చేసి
అతని మీద చేతులుంచి
అతని మీద చేతులుంచి స్వస్థపరచెను.
స్వస్థపరిచెను. ఇది చూచి ఆ ద్వీపంలో ఉన్న కడమరోగులు కూడా వచ్చి
ఇది చూచి ఆ ద్వీపంలో ఉన్న కడమ రోగులు కూడా వచ్చి స్వస్థత పొందిరి.
స్వస్థత పొందిరి. మరియు వారు
మరియు వారు
అనేక సత్కార్యములతో
అనేక శుభకార్యములతో
మమ్మను మర్యాద చేసి
మమ్మల్ని మర్యాద చేసి
మేము ఓడ ఎక్కి వెళ్ళినప్పుడు
మేము ఓడెక్కి వెళ్ళినప్పుడు
మాకు కావలసిన వస్తువులు తెచ్చి
మాకు కావలసిన వస్తువులు తెచ్చి ఓడలో ఉంచిరి.
ఓడలో ఉంచిరి. మూడు నెలలైన తరువాత
మూడు నెలలైన తరువాత ఆ ద్వీపమందు
ఆ ద్వీపమందు శీతాకాలమంతయు గడిపిన
శీతాకాలం అంతా గడిపిన
అశ్విని చిహ్నము గల
అశ్విని చిహ్నము గల
అలెక్సంద్రియా పట్టణపు ఓడ ఎక్కి
అలెగ్జాండ్రియా పట్టణపు ఓడ ఎక్కి బయలుదేరి
బయలుదేరి సురకూసైకి వచ్చి
సురకూసైకి వచ్చి అక్కడ మూడు దినములు ఉంటిమి.
అక్కడ మూడు దినములుంటిమి. అక్కడ నుండి చుట్టూ తిరిగి
అక్కడ నుండి చుట్టూ తిరిగి
రేగియుకు వచ్చి
రేగియకు వచ్చి
ఒక దినమైన తరువాత
ఒక దినమైన తరువాత
దక్షిణపు గాలి విసురుట వలన
దక్షిణపు గాలి విసురుట వలన మర్నాడు
మరునాడు పొత్తియోలికి వచ్చితిమి.
పొత్తియోలికి వచ్చితిమి.
అక్కడ సహోదరులను మేము చూచినప్పుడు
అక్కడ సహోదరులను చూసినప్పుడు
వారు తమ యొద్ద ఏడు దినములుండవలెనని
వారు తమ యొద్ద ఏడు దినములు ఉండవలెనని మమ్మను వేడుకొనిరి.
మమ్మను వేడుకొనిరి. ఆ మీదట రోమాకు వచ్చితిమి.
ఆ మీదట రోమాకు వచ్చితిమి.
అక్కడ నుండి సహోదరులు
అక్కడ నుండి సహోదరులు మా సంగతి విని
మా సంగతి విని అప్పియా సంతపేట వరకును
అప్పియా సంతపేట వరకును
త్రిసత్రముల వరకును
త్రిసత్రముల వరకును
మమ్మను ఎదుర్కొనుటకు వచ్చిరి.
మమ్మల్ని ఎదుర్కొనుటకు వచ్చిరి.
పౌలు వారిని చూచి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి
పౌలు వారిని చూచి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ధైర్యము తెచ్చుకొనెను.
ధైర్యము తెచ్చుకొనెను. మేము రోమాకు వచ్చినప్పుడు
మేము రోమాకు వచ్చినప్పుడు
పౌలు తనకు కావలియున్న సైనికులతో కూడా
పౌలు తనకు కావలి ఉన్న సైనికులతో కూడా
ప్రత్యేకముగా ఉండుటకు సెలవు పొందెను.
ప్రత్యేకంగా ఉండుటకు సెలవు పొందెను.
మూడు దినములైన తరువాత
మూడు దినములైన తరువాత
అతడు యూదులలో ముఖ్యులైన వారిని
అతడు యూదులలో ముఖ్యులైన వారిని
తన యొద్దకు పిలిపించెను.
తన యొద్దకు పిలిపించెను.
వారు కూడి వచ్చినప్పుడు అతడు,
వాడు కూడి వచ్చినప్పుడు అతడు, సహోదరులారా, నేను మన ప్రజలకైనను
సహోదరులారా, నేను మన ప్రజలకైనను పితరుల ఆచారములకైనను
పితరుల ఆచారములకైనను
ప్రతికూలమైనది ఏదియూ చేయకపోయినను
ప్రతికూలమైనది ఏదిగా చేయకపోయినను
యెరూషలేములో నుండి
యెరూషలేము నుండి రోమీయుల చేతికి నేను ఖైదీగా అప్పగించబడితిని.
రోమీయుల చేతికి నేను ఖైదీగా అప్పగించబడితిని. వీరు నన్ను విమర్శ చేసి నాయందు మరణమునకు తగిన హేతువేదియు లేనందున నాయందు
వీరు నన్ను విమర్శించి నా యందు మరణమునకు తగిన హేతువేదియు లేనందున
హేతువేదియు నన్ను విడుదల చేయగోరిరి గాని
నన్ను విడుదల చేయగోరిరి కానీ
యూదులు అడ్డము చెప్పినందున
యూదులు అడ్డం చెప్పినందున
నేను కైసరు ఎదుట చెప్పుకొందునను
నేను కైసరు ఎదుట చెప్పుకుందునను
చెప్పుకున్నాను
అనవలసి వచ్చెను.
అనవలసి వచ్చెను.
మంచి వచ్చింది.
అయినను ఇందువలన
అయినను ఇందువలన
దీనివల్ల
నా స్వజనము మీద
నా స్వజనము మీద
నేరమేమియో మోపవలెనని
నేరమేమి మోపవలెనని నా అభిప్రాయము
నా అభిప్రాయము కాదు.
కాదు
కాదు.
ఈ హేతువు చేతనే
ఈ హేతువు చేతనే
చేతనే
మిమ్మను చూచి మాట్లాడవలెనని పిలిపించితిని.
మిమ్మల్ని చూసి మాట్లాడవలెనని పిలిపించింది.
వాళ్ళని పిలిపించింది.
ఇశ్రాయేలు యొక్క నిరీక్షణ కోసము
ఇశ్రాయేలు ఒక నిరీక్షణ కోసము
ఈ గొలుసుతో కట్టబడి ఉన్నానని
కోసము
ఈ గొలుసు కట్టబడి ఉన్నానని
కుడి
వారితో చెప్పెను.
వారితో చెప్పెను.
వారితో చెప్
అందుకు వారు యూదయ నుండి
అందుకు వారు యూదయ నుండి
నిన్ను గూర్చి పత్రికలు మాకు రాలేదు.
నిన్ను గూర్చి పత్రికలు మాకు రాలేదు.
పత్రిక లేదు.
ఇక్కడికి వచ్చిన సహోదరులలో
ఇక్కడ వచ్చిన సహోదరులు
ఇక్కడ వచ్చిన సహోదరులు
ఒక్కడైనను నిన్ను గూర్చి చెడు సంగతి ఏదియు
ఒక్కడైనను నిన్ను గూర్చి చెడు సంగతి ఏదియు
మాకు తెలియపరచును లేదు,
మాకు తెలియపరచను లేదు,
మాకు తెలియపరచు
మరియు ఎవరునూ చెప్పుకొనను లేదు.
మరియు ఎవరునూ చెప్పుకొనలేదు.
ఎందుకు చెప్పలేదు.
అయినను ఈ విషయమై
అయినను ఈ విషయమై
ఈ విషయమై
నీ అభిప్రాయము
నీ అభిప్రాయము
నీ అభిప్రాయం
నీ వలన వినగోరుచున్నాము.
నీ వలన
ఈ మత
వినగోరుచున్నాను.
వినగోరుచున్నాము.
భేదమును గూర్చి
ఈ మత భేదమును గూర్చి
అంతటా ఆక్షేపణ చేయుచున్నారు.
అంతటా ఆక్షేపణ చేయుచున్నారు.
ఇంత మట్టుకు మాకు తెలియననిరి.
ఇంత మట్టుకు మాకు తెలియననిరి.
మాకు తెలియదు.